అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో అతి తీవ్రమైన సమస్యల్లో నిరుద్యోగం ఒకటి. రాష్ట్రం అప్పులు చేస్తుంది, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, అదొక పెద్ద సమస్య. అండ్ ఉద్యోగులకు సంబంధించి రకరకాల డిమాండ్లు ఉన్నాయి, అది పక్కన పెడితే నిరుద్యోగం చాలా పెద్ద సమస్య. లక్షలాది కుటుంబాల్లో ఇది శాశ్వతంగా ఉండిపోతుంది, దశాబ్దాల తరబడి ముద్ర వేస్తుంది. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి. అందుకు ప్రభుత్వం కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. పెట్టుబడులు తీసుకురావడం, కొత్త కొత్త ఇండస్ట్రీస్ వాళ్ళతో టైఅప్ పెట్టుకోవడం, వాళ్ళని బతిమలాడడం, వాళ్ళ చుట్టూ తిరగడం, లైజనింగ్ చేసుకోవడం, ప్రోత్సాహకాలు ఇవ్వడం, మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి ప్రయత్నించారు. రెండు వేల ఇరవై ఐదులో దేశంలో మనమే అగ్రస్థానంలో ఉన్నాం పెట్టుబడులు రావడంలో. అయితే అది పక్కన పెడితే పక్కన పెడితే సరే, ప్రైవేట్ ఇండస్ట్రీస్ వస్తాయి, పెట్టుబడులు పెడతాయి, ఉద్యోగాలు ఇస్తాయి, ఓకే. అది ఎప్పుడు జరుగుద్దో చెప్పలేం, రెండు ఏళ్ళు పట్టచ్చు, మూడేళ్ళు పట్టచ్చు. అయితే ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఇవ్వడం కూడా ప్రభుత్వ బాధ్యత. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు హామీ, అండ్ మెగా డీఎస్సీ ఇస్తామని హామీ యువగళం పాదయాత్రలో, అండ్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని హామీ ప్రతి సంవత్సరం. సో ఇప్పుడు తాజాగా ఉన్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈ నెల రెండు నెలల వ్యవధిలో జాబ్ క్యాలెండర్ వస్తుంది and mega D S C sorry D S C notification కూడా వస్తుంది. ఈ రెండు మూడు నెలలు, అంటే ఈ నెల కాకపోవచ్చు, మేబీ ఫిబ్రవరి మార్చి కల్లా దానికి సంబంధించి కసరత్తు జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వలేదు, కానీ రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ఇవ్వాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దానికి సంబంధించి ఆల్రెడీ వివిధ శాఖల అధికారులకు నోటీసులు వెళ్ళాయి. అంటే నోటీసులు మీన్స్ సర్క్యులర్స్ వెళ్ళాయి. మీ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ వింగ్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయి, సో అవి భర్తీ చేయడానికి ఉన్న అవకాశాలు ఏంటి అనేది వాళ్ళు ఖాళీలన్నీ వివర వివరంగా తెలియజేయమని ఒక ఎప్పుడు ఒక పది రోజులు పది పదిహేను రోజుల కిందటే వెళ్ళాయి అన్నమాట సర్క్యులర్స్. సో దానికి సంబంధించి శాఖల వారీగా, విభాగాల వారీగా ఆర్థిక శాఖకు లెక్కలు వచ్చాయి. సో ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వడానికి సమస్య ఏంటంటే జీతాలు. ఆర్థికంగా మన రాష్ట్రం ఇప్పటికే నెల వచ్చేసరికి మూడు వేల కోట్ల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు జీతాల కోసం ఖర్చు చేస్తున్నారు, ఇంకొంత పెన్షన్ల కోసం ఖర్చు చేస్తారు ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా తీసుకుంటే జీతాలు చాలా కష్టం. అందుకే ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగయ్యాక ఉద్యోగాలు ఇద్దాం, జాబ్ క్యాలెండర్ ఇద్దామని ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ నిరుద్యోగులు ఆగడం లేదు. ఆర్థిక పరిస్థితితో సంబంధం లేదు, మాకు ఇచ్చిన హామీ నెరవేర్చాల్సిందే, మీరు ఏదైనా చేసుకోండి, మాకు వయసు అయిపోతుంది. కరెక్టేగా, నిరుద్యోగులకు నిరుద్యోగులకు వయసు ఆగదు కదా, వయసు అయిపోద్ది కదా. సో ఉద్యోగ ప్రకటనలు ఇచ్చినప్పుడు వయోపరిమితి పెడతారు కదా, సో ఆ వయోపరిమితి దాటిపోతే వాళ్ళు అనర్హులు అవుతారు కదా. ప్రభుత్వం చేసే తప్పుకి, జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేయడంలో ప్రభుత్వం చేసే తప్పుకి నిరుద్యోగులు ఎందుకు బలవ్వాలి? అందుకు వాళ్ళ బాధ, మాకు త్వరగా ఇవ్వండి, మా వయసు అయిపోతుంది అంటారు. మేము అర్హత కోల్పోతే మళ్ళీ ప్రమాదం, మా జీవితాలు తారుమారు అయిపోతాయి అనేది అంటారు. సో అందుకు నిరుద్యోగులు కూడా ఇవాళ మార్నింగు ఏపీ జాబ్ క్యాలెండర్ నీడెడ్ అని చెప్పి ఒక సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. ఒక ట్రెండీగా ట్రెండ్ చేశారనమాట. ఒక ట్వీట్ చేసి ఒక హ్యాష్ ట్యాగ్ని బాగా ట్రెండ్ చేశారు. దాంతో ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది విషయం. సో ప్రభుత్వం ఆల్రెడీ ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ డిఎస్సి రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. దానితో పాటే జాబ్ క్యాలెండర్ కూడా, దాంతోపాటు లేదా అక్కడికి ఒక పది పదిహేను రోజుల గ్యాప్లో అయినా సరే జాబ్ క్యాలెండర్ కూడా తీయడానికి. ఆ జాబ్ క్యాలెండర్ ఎన్ని పోస్టులు అనేది అయితే కన్ కన్ఫర్మ్ కాదు. అది ఇరవై ఐదు వేల పోస్టులు తీస్తారా లేదా యాభై వేలు అంతకన్నా ఎక్కువ పోస్టులు తీస్తారా అనేది ప్రస్తుతానికి కన్ఫర్మ్ లేదు. శాఖల వారీగా ఖాళీలు తెప్పించుకుంటున్నారు. ఖాళీలు చూస్తే ఎక్కువే ఉన్నాయి, కానీ అన్నింటినీ భర్తీ చేసే శక్తి ప్రభుత్వం దగ్గర లేదు, అంత డబ్బులు లేవు. కాబట్టి దశల వారీగా అంచెల వారీగా భర్తీ చేయడానికి చూస్తున్నారనమాట. సో నాకు తెలిసినంత వరకు ఈ రెండు మూడు నెలల్లో జాబ్ క్యాలెండర్ వస్తుంది and mega sorry D S C notification కూడా వస్తుంది. దానిలో ఏమాత్రం తిరుగులేదు. Thank you.